Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, ఈరోజు మీకందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మన ఛానల్ మీ అందరి సహాయ సహకారాలతో మానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్. అందరికీ నా ప్రత్యేక మళ్ళా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనము తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే వ్యాపారాలు చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈరోజు మీకు తక్కువ పెట్టుబడితోటి చేసే వ్యాపారాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. దీనికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేయాలనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే చూసిన వాళ్ళంతా దయచేసి ఒక్కసారి ఆ లైక్ బటన్ మీద ఒక్క లైక్ కానీ కొట్టారంటే మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమందికి ఈ చా వీడియో చూపిస్తుంది మన యూట్యూబ్. ఇంకా కొంతమందికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి చూసిన వాళ్ళల్లా ఒక లైక్ కొట్టండి. మీ అందరి లైకులు నాకు ఏంటంటే ఒక మీరందరూ ఒక బూస్టో హార్లిక్సో ఇచ్చినట్టు అనమాట మీరు నాకు. దయచేసి మర్చిపోకుండా చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ మాత్రం కొట్టిపోండి. మీకు మీరు ఎంతమంది చూసారనేది నాకు ఆ లైకుల ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం రోజు ఒక వీడియో చెప్పుకుంటున్నాం. ఏది తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే వీడియో. ఈరోజు వీడియో మాత్రము తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం కూడా కాదు, ఎక్కువకి ఎక్కువ లాభం అనమాట. అంటే సుమారుగా ఒక పదివేలతో స్టార్ట్ చేస్తే మీరు ఈ వ్యాపారాన్ని, అది మీకు దాదాపు దాని మీద కనీసం యాభై అరవై వేలు వస్తుంది ఫ్రెండ్స్ లాభం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మళ్ళీ తిరిగి కామెంట్ చేయబాకండి, ఎందుకంటే పదివేలకు యాభై వేలు ఎట్లా వస్తుంది అనమాకండి. మీరు ఆ వ్యాపారం చేయదలుచుకుంటే, మీరు ఆ వ్యాపారం చెయ్యాలి అనుకుంటే మీకు నేను దీంట్లో వివరంగా చెప్తా, ఎలా చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ఎక్కడ కొనాలి, ఎంత కొనాలి, ఎంత అమ్మాలి, ఆ వస్తువులు మనకి ఏమన్నా లాసా లాభమా అన్నీ వివరంగా డీటెయిల్డ్గా చెప్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే చూడకుండానే కామెంట్ పెట్టేస్తున్నారు. ఇది అట్ట చే ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు నా ఇరవై వేలు కమితే ఇప్పుడు పదివేలు పెట్టుబడి పెడితే యాభై వేలు ఆదాయం వస్తుంది అన్నావు కదా, మరి నెలకి లక్షల్లో ఆదాయం వస్తుందని చెబుతున్నావే, ఎట్లా వస్తుంది అని అనకూడదు. మీరు మీరు పూర్తిగా చూడడంలా ఏం ఫ్రెండ్స్, మన వీడియో ఎంత ఉంటుంది, జస్ట్ ఉంటే ఒక పది నిమిషాలు ఉంటుంది, లేదా పన్నెండు నిమిషాలు ఉంటుంది ఏదైనా లెంగ్త్ ఎక్కువ తీసుకుంటే. నేను ఎంత బాగా చెప్పినా ఎంత ఇది చేసినా కూడా పది నిమిషాలు పన్నెండు నిమిషాలు కనిపించలేదు. మనం ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాం కదా, దాంట్లో ఒక పది నిమిషాలు పన్నెండు నిమిషాలు కేటాయించండి. నా వీడియో పూర్తిగా వినండి, నష్టమేముంది మీకు? వినండి. విన్న దానివల్ల నష్టమైతే ఏమి లేదు. ఒకవేళ మీరు చేస్తే ఈ వ్యాపారం చేయండి, లేదా ఈ వ్యాపారాన్ని ఇంకెవరికన్నా చెప్పండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ వ్యాపారం గురించి తెలుసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి.
నేను మీకన్నిటికీ ఏదైనా కూడా అన్ని రకాలుగా చూసి, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూసి వాళ్ళతోటి మమేకమయ్యి వాళ్ళ దగ్గర నేను అన్ని తెలుసుకొనే మీకు వీడియో పెడతాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే వ్యాపారాన్ని మీరు ఈ ఫోటో చూడండి, నేను మాట్లాడను. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, ఈ వస్తువులు మీకు అర్థమైనయా? ఒకవేళ అర్థం కాకపోతే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మన ప్రతి వ్యక్తికి మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు అన్నటప్పుడు కొరవా కూడా చెప్తాను, కానీ వద్దులు ఇంతవరకే చెప్పుకొని మాట్లాడి ఆపుదాము. పుట్టినోడు గిట్టక మాందు, తర్వాత పుట్టక మాందు. అలాగా ప్రతి ఒక్కడికి పుట్టడం ఎంతో, జీవించడం ఎంతో, చనిపోవడం కూడా అంతే అనమాట. ఆ చనిపోయిన వాళ్ళకి కర్మకాండలు చేస్తారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కర్మకాండలు చేస్తారు. ఆ కర్మకాండలకి చాలా ఐటమ్స్ అవసరం అవుతాయి. మన వీళ్ళు ఉన్నారు కదా, మన కొంతమందికి రకరకాల మతాలు ఉంటాయి, కొంతమందికి పంతులు ఉంటారు, కొంతమందికి జంగం దేవర్లు అని ఉంటారు. వాళ్ళు ఇవన్నీ రాస్తారు వస్తువు. దాదాపు మీరు వెళ్ళి ఇచ్చారంటే ఒక అరటావుకు రెండు పక్కల రాస్తారనమాట, లేదా ఫుల్ టావుకు రాసినా డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మేము అన్నీ చూసాము, అనుభవించాము కాబట్టి మీకు నేను చెబుతున్నాను. ఆ ఐటమ్స్ అన్ని రకాలు ఒకే చోట దొరకవు. మేము రకరకాల తిప్పలు పడ్డాం మేము ఆ వస్తువులు దొరక్క, వాళ్ళు రాసిన వస్తువులు దొరక. చివరికి మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్ళి, సార్ ఈ ఏడ దొరుకుతాయంటే ఆయన నువ్వు పలానా చోట ఉంటుందని చెప్తే పలానా చోటకు పోయి తెప్పించుకున్నా, ఆడ పోయి తీసుకొచ్చుకున్నాం. అట్ట తిరిగి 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 బండికి దాదాపు రెండు వందల రూపాయలు పెట్రోల్ పోయించాను నేను. అంత ప్రాబ్లం అనమాట. ఆ ఐటమ్స్ దొరకవు. ఆ ఐటమ్స్ని మనము రకరకాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ మాకెందుకు మీరు ఎందుకు అనుకోకూడదు, ఎందుకంటే దాంట్లో మజా కూడా నేను చెబుతా చూడండి. వాళ్ళు రాసే ఐటమ్స్ అన్నీ కూడా మనము ఒక వ్యాపారం అంటే మీరేం కొత్తగా ఏం వ్యాపారాలు పెట్టొద్దు, ఏం చేయొద్దు, ఏమీ అక్కర్లేదు. మీరు ఒక మీకున్న షాపులోనే మీరు అరేంజ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఏదో వ్యాపారం చేస్తూ ఈ వ్యాపారాన్ని కూడా అరేంజ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఒక రోడ్డు ఫేసింగ్లో ఇల్లు ఉంది, ఆ ఇంట్లోనే అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికి ఒక పెద్ద పబ్లిసిటీ గిబ్లిసిటీ అంతా ఏమీ అక్కర్లేదు, ఏం చేయాల్సిన పని ఏం లేదు. మీరు మీ ఊర్లో ఉన్న పంతుళ్ళను కలిసి లేదా జంగం దేవరలను కలిసి, అయ్యా మీ సామానన్నీ మేము తెప్పించి పెట్టున్నాం, ఎవరన్నా ఉంటే మాకు పంపిండి అని చెప్పండి. ఇంకా ఏదన్నా అవకాశం ఉంటే వాళ్ళు ఏదన్నా ఆశిస్తే వాళ్ళకి పది రూపాయలు ఇవ్వండి, తప్పేం లేదు. మీరు వాళ్ళకి పది రూపాయలు కాదు యాభై రూపాయలు ఇచ్చినా మీకు అంతకు పదింతల ఆదాయం ఉంటుంది అనమాట ఆ వస్తువులన్నీ.
అవన్నీ చాలా రకాలు ఉంటాయి. వాటి మీద మనకి మంచి లాభం వస్తుంది అనమాట. మామూలుగా కాదు, భయంకరమైన లాభం వస్తుంది అనమాట. అవి మీకు అంతా కలిపి ఆ వస్తువు పడేదంతా వచ్చి మామూలుగా ఐదు రూపాయలు పడింది అనుకోండి ఒక వస్తువు, దాన్ని మనము మీరు పార్టీకి కనీసము యాభై రూపాయలు అరవై రూపాయలు కూడా అమ్మొచ్చు అనమాట నాకు తెలిసి. అవి ఎందువల్లంటే మేము ఆ వస్తువులన్నీ కొని వాటి రేట్లు విచారించాం, ఎక్కడ ఎంత ఉంది అని విచారించాం. విచారిస్తే అప్పుడు బయటపడింది అనమాట దీని కథ. ఏంటంటే ఆ వస్తువు పడేది ఆడ ఐదు రూపాయలు పది రూపాయలు, అవి వచ్చి మనం అమ్మేది యాభై రూపాయలు అరవై రూపాయలు వంద రూపాయలు వేసారు ఒక వస్తువు అయితే. ఆ వస్తువు పడేది కనీసం పదిహేను రూపాయలు, వంద రూపాయలు వేసారు మాకు ఆ వస్తువు. అది మనం వాళ్ళని అడగడానికి అడిగాం. ఎందుకంటే నేను వ్యాపారస్తున్నే కదా, నేను కూడా వాళ్ళని అడిగా, ఏమయ్యా ఏందయ్యా ఇది పదిహేను రూపాయలంట, ఒకవేళ ట్రాన్స్పోర్ట్ వేసుకున్న రూపాయలు రెండు రూపాయలు పదహారు పదిహేను రూపాయలు అవుతుంది, ఏందయ్యా ఇది అని అడిగితే అతను ఏం చెప్పుకొచ్చాడంటే, బాబు వేణుగోపాల్, నువ్వు ఈ వస్తువు ఇప్పుడు తెచ్చిపెట్టుకున్నావు, ఇది మళ్ళా ఎప్పుడు పోద్ది, మళ్ళా ఏ నెలకు పోద్దో లేకపోతే ఏ రెండు నెలలకు పోద్దో ఆడ పెట్టి పెట్టుకోవాలా, అవి పది వస్తువులు తెచ్చుకున్నా దానికి వడ్డీ ఎంత, దాని వ్యవహారం ఏంది, ఏదైనా ఎలుకో బొలుకో కొట్టిందంటే దాని పరిస్థితి ఏంది, ఇన్ని రకాలుగా చెప్పాడు. నిజమే, ఎందుకంటే వ్యాపారం అంటే రకరకాల కష్టాలు ఉంటాయి, రకరకాల తిప్పలు ఉంటాయి, ఎలుకలు, పందికొక్కులు, ఇతరితర మనం వాటిని జా భద్రపరచకపోతే డ్యామేజ్ వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. అందుకని ఏంటంటే ఇబ్బంది వస్తుంటుంది. మీరు ఆ వేసుకొని అమ్ముకోవచ్చు. పైగా మీరు వాడు అనకూడదు కానీ బయటోడు చూస్తే ఇబ్బంది, కానీ మీరు వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే ఏం ఇబ్బంది రాదు. వాడు చచ్చిపోయిన శోకంలో ఉంటాడు, ఆ కర్మ చేయాలనే ఊపులో ఉంటాడు. వాడు పంతులు గారు ఆ లిస్టు ఇవ్వగానే ఇవన్నీ ఎక్కడుంటాయి స్వామి అని పంతులు కూడా అడుగుతారు. మేము కూడా అడిగాం అట్టగా. పంతులు ఏం చెప్పాడు, నాయన అన్నీ ఒకే చోట దొరకవు, మీరు కొన్ని చోట్ల తిరగాల్సి వస్తుంది, పలానా షాపు పలానా షాపు పలానా షాపుకి వెళ్ళండి అని చెబితే ఆ షాపులన్నీ తిరిగాం. ఆడ కొన్ని లేకపోతే నెల్లూరు నుంచి కూడా తెప్పించాం మేము, బయట ఊరు నుంచి కూడా తెప్పించాం మేము అనమాట. ఇలా ఉంటుంది. అందుకని మీరు అవన్నీ ఏందనేది రాసుకొని ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్క ఐటెం మీ దగ్గర ఉండేటట్టు చేసుకొని, స్వామి నా దగ్గర అన్నీ ఉన్నాయి, నా దగ్గర అన్నీ ఇలా దొరుకుతాయి, మీలో తెలిసిన వాళ్ళకు కూడా కొంచెం కొంచెం చెప్పుకోండి, తప్పేం లేదు. అయ్యా దీనికి సంబంధించిన వస్తువులన్నీ మా దగ్గర ఉంటాయి. వాళ్ళు బట్టలంటే అవంటే ఇవంటే అన్నీ ఉంటాయి, అన్నీ పెట్టేసుకోండి, తప్పేం లేదు. అలాగా మా ఫ్రెండ్ ఒక ఆయన వ్యాపారం చేస్తున్నాడు, అట్లాగా అన్ని ఐటమ్స్ పెట్టుకున్నాడు, కాయకి పది పది కాయలు వ్యాపారం సంపాదించుకుంటున్నాడు, బాగా సంపాదించేసి ఇల్లు కొనబోతున్నాడు. ఇప్పుడు ఆయన ఆయన మామూలుగా నార్మల్గా వచ్చాడు ఊరికి వస్తూ వస్తూ, ఈరోజు ఆయన ఇల్లు కొనబోతున్నాడు. ఏది ఓ రెండు మూడు సంవత్సరాల్లో. అటువంటి పరిస్థితి అనమాట. ఇంకా ఆలోచించుకోండి, ఆ రా లాభం ఏ లెవెల్లో ఉంటుందో ఏందో అనేది ఆలోచించుకోండి. మళ్ళీ నన్ను తిరిగి విమర్శించొద్దు మీరు, మళ్ళీ తిరిగి కామెంట్లు చేయొద్దు. మీరు ఆ వస్తువులు పెట్టుకొని వ్యాపారం చేసుకోండి చేయదలుచుకుంటే. మీరు దానికంటూ కష్టపడబడలేదు, ఎతుక్కోబడలేదు. మీరు ఉండే షాపులోనే ఈ వ్యాపారం చేసుకోవచ్చు, లేదా వేరే షాపుగా పెట్టుకొని దాంట్లో ఇంకేదన్నా ఐటమ్స్ కలుపుకొని వ్యాపారం చేసుకున్నా ఈ వ్యాపారం చేసుకోవచ్చు.
ఆయన ఏం పెట్టుకున్నాడంటే దీంట్లోనే ఆయుర్వేదం మందులు కొన్ని పెట్టుకున్నాడు. తర్వాత వచ్చి ఇవి పెట్టుకున్నాడు. ఆయుర్వేద మందులన్నీ అడిగే అన్నీ తీసుకొచ్చి పెట్టాడు అనమాట. ఆయన రకరకాల చూర్ణాలు ఉంటాయి, అవన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అవి కూడా మంచి ఆదాయం, బంపర్ ఆదాయం ఆయుర్వేద మందులు కూడా. అవి మంచిదే, మంచిగా మనకి ఉపయోగపడతాయి. అవి కూడా మీరు మీకు ఒకవేళ అక్కడ ఏదైనా అడుగుతున్నారు అనుకోండి, ఇప్పుడు అవి పెట్టారని చెప్పి వదిలేయక్కర్లేదు, అక్కడ మీరు రకరకాలు పెట్టుకోండి. ఇంకా ఏదైనా ఐటమ్స్ అడుగుతున్నా అవి కూడా పెట్టుకోండి. కానీ ఈ ఐటమ్స్ పట్టి తెచ్చి మీకు పంతులు మీ చేతికి ఇచ్చాడు అంటే, ఆహా, పంతులు పంపించిన వాడు మీ చేతికి ఇచ్చాడు అంటే ఇంకా మీకు తిరుగులేదు, మొత్తం కట్టి బస్తా కేసు ఇచ్చేయడమే. ఇదిగో దాదాపు ఒక ఆరు వేల రూపాయలు అయిందయ్యా అని చెప్పి ఇచ్చావు అనుకో వాడికి, వాడు ఏం మాట్లాడు, ఆరు వేల రూపాయలు మీ చేతిలో పెట్టిపోతాడు. ఎందుకంటే వాడికి అవి తెలియవు, పైగా అన్నీ నాకు ఇచ్చాడని ఒక ఆనందం. ఈ దెబ్బతోటి వాడు ఇచ్చేసిపోతాడు. వాడు వాడు చచ్చిపోయిన మూడులో ఉంటాడు. ఆరు వేలు కాదు నువ్వు ఏడు వేలు చెప్పిన ఇచ్చేసిపోతాడు, ఏమండవు. ఎందుకంటే అసలోడే పోయాడు రా, ఇంకెందుకు రా, వాని ఉండింది ఏదో ఇచ్చిపోతావు రా అని చెప్పి ఇచ్చిపోతాడు. కానీ వాడు ఉన్న ఆయన దాంట్లో గోజారడు, మీకేం ఆ భయం లేదు, మేమే గోజారలా. ఇప్పుడు నేను నేను కొన్న వస్తువులన్నీ లెక్కేసుకుంటే నాకంతా కలిపి పడింది ఎంత, రెండు వందల మూడు వందల రూపాయలు లోపు పడింది. నేను వాళ్ళకి ఇచ్చి వచ్చింది ఎంత, దాదాపు రెండు వందల రెండు వేల రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు ఇచ్చి వచ్చాను నేను. అంటే ఎన్ని రెట్లు ఆదాయం వచ్చిందో చూడండి. అందుకే ఫ్రెండ్స్, ఏదైనా కూడా మనం రియల్గా చూసి మనం అన్ని రకాలుగా ఆలోచించి దీన్ని చేస్తామన్నమాట. దీంట్లో లాస్ అంటూ ఏం ఉండదు, మీకు లాస్ వచ్చేది ఏముండదు. కాకపోతే జాగ్రత్తగా ఎప్పుడు వస్తువులు అప్పుడు చూసుకుంటా, వాటిని జాగ్రత్తగా కవర్లో పెట్టి భద్రపరచుకుంటా జాగ్రత్తగా చేసుకుంటుంటే అసలు లాస్ వచ్చేదే లేదు మీకు అసలు. ప్లస్ ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే కొన్ని కొన్ని మీరున్న ఊర్లో అది కానీ టౌన్ కానీ పెద్దదైతే, లేదా మీరున్న ఏరియా పెద్దది కానీ అయితే కొన్ని కొన్ని ఊర్లోనే దొరుకుతాయి కొన్ని ఐటమ్స్. కొన్ని కొన్ని ఏంటంటే విజయవాడలో దొరుకుతాయి మనకి. విజయవాడ వన్ టౌన్లో కొన్ని ఉన్నాయి, టూ టౌన్లో కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని షాపుల్లో ఉన్నాయి, కొన్ని దొరుకుతాయి. ఇంకా మీరు భారీ లెవెల్లో చేయాలంటే అది నేను ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు వెళ్ళ మళ్ళీ వేరే వీడియో ద్వారా ఇస్తాను. అది కూడా భారీ లెవెల్లో కూడా చేయొచ్చు. మీరు కావాలంటే ఇట్లాంటివన్నీ షాపులకు సప్లై చేయొచ్చు. అది మళ్ళీ వేరే వీడియోలో చెప్పుకున్నా అది మళ్ళీ లెంగ్త్ ఎక్కువ అయిపోద్ది, పెద్దది అయిపోద్ది, చేసుకోవచ్చు. లాస్ అంటూ లేదు, అన్ని రకాలుగా మీకు ఆదాయము పది. అది మళ్ళా దీన్ని క్వశ్చన్ చేయకుండా నేను ఇప్పుడే చెబుతున్నాను, మీరు పదివేలు పెట్టుబడి పెట్టుకుంటే యాభై వేలు ఆదాయం వస్తుంది. అలా అది దాన్ని మీరు ఎలా తీసుకోవాలంటే పదివేల రూపాయల వస్తువులు తెచ్చుకున్నారా, ఒక పదిహేను రోజుల్లో అమ్ముకున్నారనుకోండి సపోజు, అలానే ఇంకో పదిహేను రోజులు ఇంకో పదివేలు తెచ్చి పెట్టుకుంటే ఇంకొక నలభై వేలు యాభై వేలు వస్తుంది. నెల వచ్చేటప్పుడు కనీసం ఒక లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. రెండు ట్రిప్పులు తిప్పొచ్చు ఆ వస్తువులు. పోయేవాడు పోతూనే ఉంటాడు, కర్మకాండలు అవి వస్తూనే ఉంటాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు ఇతరితర వస్తువులు అమ్ముకోవచ్చు. అన్నీ అమ్ముకున్నా కూడా మీరు లక్ష రూపాయలు ఈజీగా నెల వచ్చేటప్పుడు సంపాదించుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే కష్టపడాలి. ఏదైనా కష్టపడితేనే ఫలితం దక్కద్ది, కష్టపడకుండా ఫలితం ఉండనే ఉండదు. ఆ ఏమి చేయకుండా అంత లాభం ఎక్కడ వస్తుంది, ఇంత లాభం ఎక్కడ వస్తుంది అనబాకండి. ఎందుకంటే మీరు చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. చేస్తే, కష్టపడితే కష్టే ఫలే, కష్టపడకుండా ఏది రాదు. మీరు కష్టపడండి, చెయ్యండి. ఈ వ్యాపారం అసలు తిరుగులేని వ్యాపారం, నష్టం లేని వ్యాపారం, తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా మీకు ఇంకొకసారి కూడా నేను thank you thank you very much చెప్తున్నాను. మన ఛానల్ మానిటైజేషన్ అయింది. మీ అందరి సహాయ సహకారాలతో మా ఛానల్ మానిటైజేషన్ అయింది. అలానే దయచేసి తప్పకుండా మన ఛానల్ చూసిన వాళ్ళందరూ, మన వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయకుండా ఉండబాకండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళల్లా ఒక్కసారి లైక్ బటన్ నొక్కుతుండండి. ఎందుకంటే మీరు ఎంతమంది చూసారా అనేది మాకు ఆ లైకుల ద్వారానే తెలుస్తూ ఉంటుంది అనమాట. దయచేసి లైక్ చేయండి, లైక్ చేయకుండా ఉండబాకండి. Okay friends, bye.